నమస్తే. సాక్షిలో జగన్మోహన్ రెడ్డి మీద భజన చేయటం తారాస్థాయికి తీసుకెళ్లారు. తాజాగా సాక్షిలో ఒక తమ్నేల్ పెట్టారు. ఏంటయ్యా తమ్నేల్ అంటే, జగన్ లేకపోతే రాష్ట్రం ఏమైపోయేది అని చెప్పేసి ఒక తమ్నేల్ పెట్టారు. ఆ తమ్నేల్ ఎవడయ్యా అంటే పొలిటికల్ అనాలిసిస్ విజయ్ బాబు అంట. తర్వాత షో కండక్టర్ వచ్చేసి మన కర్రీ సీను గారు, అదే మన బొగ్గు సీను. సరే, ఏందబ్బా ఇంత అసలు జగన్మోహన్ రెడ్డి లేకపోతే రాష్ట్రం ఏమైపోయిద్దో చూద్దామని ఇంత ఇంత తమ్నేల్ పెట్టాడు, ఒకసారి చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళి చూసా. చూశాక ఏం చెప్తున్నారయ్యా అందులో అంటే, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈ రాష్ట్రంలో అసలు తెలుగుదేశం పార్టీని ప్రశ్నించే వాళ్ళే లేరు, తెలుగుదేశం పార్టీ అరాచకాలను అడ్డుకునే వాళ్ళే లేరు. జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు రాష్ట్రాన్ని కాపాడటం కోసం అహర్నిశలు కష్టపడితే జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టించడానికి మాత్రమే మీడియా వ్యవస్థ ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి తన అభివృద్ధి చెప్పుకోలేకపోయాడు. ఎందుకంటే గతంలో అదానీ డేటాతోటి జగన్మోహన్ రెడ్డి గారు టైప్ పెట్టుకుంది, అదే ఇవాళ పేరు మార్చుకొని గూగుల్ డేటాగా విశాఖపట్నంలో ఎంఓ గుర్చుకొని ఎస్టాబ్లిష్ అయింది. అది ఎక్కడ బయటపడితే జగన్ పేరు బయటకు వస్తుందో అని చెప్పేసి అసలు అదానీ డేటా అని పేరెత్తడానికే చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు. ఇట్లాగా ఇక జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో డప్పు కొట్టారు, అందరికీ తెలుసు. ఎంత గానా భజన చేశారో అందరికీ తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారం లేదు కాబట్టి ఇట్లాంటి సాక్షిలో, ఎందుకంటే అది సాక్షి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సోషల్ మీడియా లాంటిది అంతే. ఇంక దాన్ని చెప్పాలి అని అంటే సోషల్ మీడియా లాంటిదన్నమాట. జగన్ని ప్రజల్లో నిత్యం ఉంచడం కోసం వాడుకునేటువంటి ఒక ఆయుధం. సరే, ఇక ఈ గానా భజన అంతా మొదలుపెట్టిన తర్వాత ఆయన మాట్లాడుతున్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణాన్ని అడ్డుకోవడం కుదిరేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ పోవాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే నిజంగా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, సాక్షి ఛానల్లో పనిచేసేవాళ్ళు కానీ, దానికి అనాలిసిస్ చేసేవాళ్ళు కానీ సిగ్గుశరం ఉండాలి. చంద్రబాబు నాయుడు హయాంలో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయాలి అనేటువంటి ప్రతిపాదన వచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు 2018 అంటున్నారు. మీ అందరికీ తెలుసో తెలీదో, 2018న చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ పార్టీకి పొత్తు చెడింది. ఆ సమయంలో నిజంగా కానీ వాళ్ళు అన్నట్లే ఒకవేళ కానీ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు రోజు గట్టిగా దాని మీద వ్యతిరేకంగా పోరాడేవాడు. ప్రత్యేక హోదా పక్కన పెట్టు, అసలు ఆ అంశం మీదే ఫైట్ చేసేవాడు కదా. అంటే ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా, లేకపోతే మేము ఏదైనా మాట్లాడితే ప్రజలు వినేస్తారులే, మేము పెద్ద తెలియకల్లోళ్ళం, లేకపోతే ఏ సబ్జెక్ట్నైనా మసిపూసి మారేడుకాయ చేసేస్తాం, మా అంత తెలివికల్లోళ్ళు లేరు, ఏమేమి చెప్పినా ప్రజలు వింటారు అనేటువంటి ధైర్యం వైఎస్ఆర్సీపీ పార్టీకి బాగా ఎక్కువగా ఉంది. అందులో ఇలాంటి లఫుట్గాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టి ఇట్లాంటి లఫుట్ పంచాయతీలన్నీ పెడుతూ ఉంటారు.
2020లో విశాఖ ఉక్కును ప్రైవేటీకరణం చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసింది. నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం, ముఖ్యంగా ఉక్కు కార్మికులు అక్కడ అంటే విశాఖలో పనిచేస్తున్నటువంటి కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున దీని మీద వ్యతిరేకత వ్యక్తం చేయడంతో పాటు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏమన్నారో ఆ దరిద్రమైనటువంటి వీడియో ఇప్పుడు నేను పే చేయదలుచుకోవాలి. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని వీళ్ళు నిజంగా చెప్తున్నా, వీళ్ళు వాళ్ళని కాదు అనాల్సింది ముఖ్యమంత్రి గారిని, ఇలాంటి వెధవల్ని, ఈ కరిసీని గారిని, ఇలాంటి విజయబాబు లాంటి వాళ్ళని అనాలి. ఎందుకంటే అసలు ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టియాలని చూపిస్తారు. ఆ రోజు క్లియర్గా కూడా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయాలని ప్రతిపాదన తీసుకురావటంతో పాటు మనం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన సలహా ఇచ్చాడు. పోస్కో అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఆ సంస్థకు విశాఖ ఉక్కును అమ్మేద్దాము, అందులో ఉన్న భూముల్ని మన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, భూములు అమ్మేసి అక్కడే రాజధాని కడదామంటే జగన్మోహన్ రెడ్డి ఐడియాలజీని చూసి ఓ ఈ నటోరియల్ క్రిమినల్ is not CM అని చెప్పేసి అనుకున్నాను నేను మనసులో. అంటే ఇంత దారుణమైనటువంటి ఆశలు ఉంటాయా, ప్రజల ఆస్తులని తెగనమ్మేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో పనిచేస్తున్నాడా అని చెప్పేసి నేనే ఆశ్చర్యానికి గురయ్యానని చెప్పి చెప్పాడు. అంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫార్మెన్స్ చేశాడు. సరే, ఇప్పుడు ఏది ఏమైతేమి, నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నోడివి, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయకూడదని చెప్పి అసెంబ్లీలో బిల్లు చేసి పార్లమెంటుకు పంపించావు. అందువల్లే పాపం జగన్మోహన్ రెడ్డి దెబ్బకు భయపడిపోయి గర్జా గర్జా కేంద్రం వణికిపోయి ఈరోజు 4 ఏళ్ల తర్వాత, అంటే అప్పుడెప్పుడు ఆయన బిల్లు పంపిస్తే 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు విశాఖ ఉక్కును మేము ప్రైవేటీకరణం చేయలేదు అని చెప్పి చెబుతున్నాడు. సరే, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉదాహరణ అక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ వైబర్కేషన్ అంటే ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లుని అసెంబ్లీలో చెయ్యొద్దు అని మెజారిటీ ఓటింగ్ తోటి కేంద్రానికి పంపించారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ. పంపిస్తే మనం పంపించినటువంటి ఫైల్ని చెత్తబుట్టలో పడేసి కేంద్రం రాష్ట్ర విభజనకు పూనుకుంది. ఆ రోజు చాలా మెజార్టీతోటే విభజనకు వ్యతిరేకంగా ఓటింగ్ చేసి పంపించారు ఇక్కడి నుంచి అసెంబ్లీలో. అయినా కూడా అక్కడ పాస్ చేశారు. మరి నిజంగా చెప్తున్నా, కేంద్రం చేయాలనుకుంటే ఈయన పంపించిన బిల్లును తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తారు, పెద్ద లెక్కేం కాదు. అసెంబ్లీ వ్యతిరేకించినంత మాత్రాన అదే ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంటు అయినప్పటికీ కూడాను కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం ఆ రోజు సోనియా గాంధీ గారు వాళ్ళు ఎవరో కూడా ఖాతరు చేయకుండా తీసుకెళ్ళిపోయి పాస్ చేసేసారు. మరి నేను అడిగేది ఏంటంటే, ఈయన పెద్ద పుడింగిలాగా నేను అసెంబ్లీలో బిల్లు చేశాను, నేను బిల్లు పోయి ఆయన అక్కడే పంపించాము, ఆ బిల్లును చూసి వాళ్ళు ఆపేశారు అని చెప్పేసి చెప్తున్నాడు. మరి నిజంగానే అసెంబ్లీ పంపించిన బిల్లులన్నీ పాస్ చేస్తారనుకుంటే మరి ఆ రోజు అనౌన్స్మెంట్ చేయాలి కదా. 2021లోనే మేము విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయదలుచుకోవట్లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే రిఫరెన్స్ ఇచ్చిందో ఆ రిఫరెన్స్ బేస్ మీద మేము చేయదలుచుకోవట్లేదు అని చెప్పేసి ఆ రోజే వాళ్ళు చెప్పాలి కదా. మరి ఆ రోజు ఎందుకు వాళ్ళు మెలకొని ఉన్నారు? ఆ రోజు నుంచి కూడా విశాఖ ఉక్కు కార్మికులు ఎందుకు ఉద్యమం చేస్తున్నారు అనేదానికి మాత్రం సమాధానం చెప్పరు. అసలు వాళ్ళు పెట్టే కామెడీ తమ్నేల్ ఏంటంటే జగన్ లేకపోతే రాష్ట్రం ఏమైపోయింది అని చెప్పి అంటున్నారు. అన్నా ఏం మాట్లాడుతున్నావన్నా? జగన్ లేకపోతే రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటుందన్నా. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థలు ఇవన్నీ కూడా ప్రశ్నించటం మర్చిపోయారు, అలాగే కమ్యూనిస్టులు మర్చిపోయారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి మీరేం బిగుతారన్నా? అసెంబ్లీలోకి మీ అన్న రాడు, అసెంబ్లీలోకి మీ ఎమ్మెల్యేలు వచ్చి కొట్లాడరు, అసెంబ్లీలో మాట్లాడరు. కనీసం బయటన్నా ప్రజల సమస్యల మీద మీరు పోరాడొచ్చు కదా. ఆ పోరాటం చేయమంటే సాక్షి ఛానల్లో కూర్చొని ఫేక్ ప్రచారం చేసుకుంటారు. ఎందుకంటే మన బతుకులు ఫేకు, మనం చెప్పేది అబద్ధాలు, మనం చెప్పేది జగన్మోహన్ రెడ్డి కింద జాకీలేసి పైకి లేపాలి. తెల్లారు లెగిసిన దగ్గర నుంచి బొగ్గు సీనుగాడు ఏడ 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 వార్తలు దొరుకుతాయా, ఏ వార్తలను ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఎలాగా మనం చేసి ప్రజల్లోకి పంపించాలా? వీడు చేసేదే చెత్త రాజకీయం, వ్యభిచారమైనటువంటి న్యూస్ మీడియా వ్యవస్థ. వీడు మళ్ళీ ఏబిఎన్ రాధాకృష్ణ అని, లేకపోతే TV5ని, అట్లాగే <clears throat> ఈనాడు కిరణ్ని వీళ్ళ గురించి మాట్లాడుతుంటాడు. ఇది ఈయన పెద్ద సంసారి అయినట్టు, ఇది పెద్ద పత్తిత్తి అయినట్టు. అదే చెప్పేది కదా, గురిగింజ దాన్ని గువ్వ కింద నడుపు తెలియదు అన్నట్టు సాక్షిలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని భజన చేయటం, జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ వాళ్ళని పబ్లిసిటీ చేయటం ఇదే పనిగా పెట్టుకున్నారు. లేదు అని అంటే పాపం మనోళ్ళకి జీతాలు రావు, మనోళ్ళు జర్నలిజాన్ని చంపుకున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఉండబట్టే రాష్ట్రంలో ఇన్ని స్కాములు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రాబట్టే ఆంధ్ర రాష్ట్రం విభజన చేశారు. ఆయన అవినీతి తారాస్థాయికి తీసుకెళ్లారు కాబట్టి. ఇంకా సిగ్గు లేకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి తమ్మునేల్స్ పెడతా. అరే బొగ్గుడా కొంచెం అన్నా మారురా, అప్డేట్ అవు. వెర్షన్ మారింది, స్టైల్ మారింది, అన్నీ మారింది, ఇంకా నువ్వు అప్డేట్ అవ్వట్లేదు, ఇంకా అదే పాత స్థాయిలో ఉన్నావు, అదే బొగ్గు సీనుగాడి వ్యవహారాలు చేస్తూ ఉన్నావు. ఇంకా ఎంతసేపు నువ్వు జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేస్తావు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే రాష్ట్రానికి వచ్చే నష్టమేం లేదు. మీలాంటి వెధవలకే పొట్టకూటికి కష్టంగా ఉంటుంది. నీలాంటి వెధవలు, ఎందుకంటే నువ్వు ఎన్టీవీలో గతంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు, ఎంత అసలు కొమ్మినేని శ్రీనివాసరావు గారి ఛానల్ ఆయన షోస్ అంటే ఒక మంచి వాల్యూ రిప్రజెంటేటివ్ ఉంది. ఇవాళ ఏమైంది? మంచినీళ్ళు పోయి డ్రైనేజీలో కలిగితే మురికి నీళ్ళలా తయారయ్యావు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. మళ్ళీ చెత్త మాటలన్నీ నువ్వు, నీ కర్రీ షోలు.